జగన్నాథం రాంప్రసాద్ గారు గౌరవ ఎమ్మెల్యే గారిని విదేశీ వస్త్ర బహిష్కరణ అనేది రాయా రా రా
ఇది ఎంతమంది వచ్చారట? అదే ఇరవై మంది కూడా కనపడలే. ఒకటి రెండు ఇంకా ఏమన్నా మనం సులభంగా చేయగలిగినది.
కోరుచున్నాం సార్.
ఇప్పుడు
Thank you sir. తర్వాత Bhupesh Reddy sir, please sir. Thank you sir. తర్వాత వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ జాతిపిత మహాత్మా గాంధీకి జాల్సిందిగా కోరుచున్నాం.
పదకొండవ జాతీయ దినోత్సవము మహాత్మా గాంధీ గారికి ఇక్కడ దండేసినాం. అక్కడ మంగళగిరిలో ముఖ్యమంత్రి గారు ఈరోజు కార్యక్రమం ప్రకటించబోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కొత్త ఆలోచన కాబట్టి ఈ దినోత్సవం సక్సెస్ కావాలని, మీకు ఉపయోగపడాలనే. వాస్తవానికి నాకు pulivendula ఎలక్షన్ ఉంది, నేను భూపేష్ పరిగెత్తాల, ఆడికి పోవాలనేది కూడా పక్కన పెట్టి దినోత్సవం మంచిది, మీకు ఉపయోగపడాలా. అందులో నేను సంఖ్యాపరంగా పదివేల కుటుంబాలు ఇరవై ఐదు వేల మంది ఉండాలంటే ఇంత పెద్ద సంఖ్య ఉండే వాళ్ళకు ఏం చేయాలా? మీ బ్రతుకు తెరువు మారాలా, మీ పిల్లల ఆరోగ్యం మారాలా, మీకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ నాడు ఒక చేనేత కుటుంబానికి స్వయంగా పోయినాడు ఆయన, జగదీష్ అని గూడెం చెరువులో, అది మొరుగుడోళ్ళు. నువ్వేనమ్మా, నువ్వు ఆటో, ఒక మీ తమ్ముడు ఆటో, ఇద్దరిని ప్రత్యక్ష తిరుగు, ప్రత్యక్షంగా తిరిగి సార్ నాకు ఒక మొగ్గం కావాలని అడిగినాడు. ఒకటి ఉంది ఇంకొకటి కావాలని. లక్షన్నర రూపాయలు వెంటనే ముఖ్యమంత్రి గారు కలెక్టర్ చెప్పి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. ఇదే పౌరులు మాది అడిగినాడు ఆయన, బాగా నీట్గా చెప్పినాడు. అయ్యా నీకు నీళ్ళు వస్తున్నాయంటే బాగా వస్తున్నాయి, మీ రోడ్డు బాగుందంటే బాగుంది, కరెంటు బాగుందంటే బాగుంది అన్నాడు. మీ తమ్ముడు కదమ్మా ఆటో, తమ్ముడు ఆటో తోలుతున్నాడు, ఎంత అంటే ఉపయోగం ఉంది, గుంతలు లేని రోడ్డు, ఎక్కడికైనా పోయినప్పుడు మా పొత్తేరు బాగుంది అన్నాడు. కారణం మీ ప్రభుత్వం వచ్చినాక అన్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మీరు గుర్తించారు లేదా? ఎప్పటికైనా మంచి చేసే ప్రభుత్వం కావాలా. అమ్మ నా అందరిని అడుగుతున్నా, నాలుగు వేల పెన్షన్ వాస్తవమా? కొందరికి కా వృద్ధ వికలాంగులకు ఆరు వేలు వస్తుందా లేదా? ఒకటో తేదీ వస్తుందా లేదా? కొందరికి అయితే మాత్రం పదివేలు పదహైదు వేలు. అది కాకుండా మీ పిల్లలకు చదువుకు పద్దెనిమిది వేలు చొప్పున ఇద్దరున్నా ముగ్గురున్నా, వీళ్ళ ఇంట్లో కూడా ఒక అబ్బాయి ఉంటే అబ్బాయికి వచ్చింది అని చెప్పినాడు. మధ్యాహ్న భోజనం సన్న బియ్యం, బియ్యము గతం కంటే భిన్నంగా ఒకటో తేదీ నుంచి పదహైదు తేదీకి మార్చినాం, బియ్యం కూడా మారింది.
ఒక రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ. ఎవరికి? చేత్తో నేసే వాళ్ళకు. ఈ కరెంటుతో నేసే వాళ్ళకు ఐదు వందలు ఫ్రీ. ఒకవేళ మీరు మళ్ళీ ఇంకొక డౌట్ ఉంది, చాలామంది అడిగినారు, రెండు వందల కంటే దాటితే ఎట్లా, ఐదు వందల కంటే దాటితే ఎట్లా అనుకోండి. ఈ ఫస్ట్ రెండు వందలకు జీరో, రెండు వందల పదహైదు యూనిట్లు కాలింది అనుకోండి, ఆ పదహైదు యూనిట్లకే. రెండు వందల డెబ్బై కాలింది అనుకోండి, ఆ డెబ్బైకి మాత్రమే. ఫస్ట్ రెండు వందలకు లే, అంటే మరమగ్గాలకు ఐదు వందలకు వరకు ఫ్రీ. ఆ తర్వాతనే పైదాలకు మాత్రమే డబ్బు. అదే కాకుండా ఎస్సీ ఎస్టీలకు ఈరోజు అది కాకుండా ఈ యొక్క నాయి బ్రాహ్మణులు అంటే మంగళ వృత్తి చేసే వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ. కాబట్టి ప్రభుత్వం యొక్క ఆలోచన బాగుందే లేదా? అదే కాకుండా మీకు నేను ఈ ప్రొద్దునే గౌరవ మంత్రి గారితో మాట్లాడినా, సవితా గారితో. ఈరోజు ఆమె కూడా అక్కడే ఉంది. దాంట్లో ఆమె మీకు షెడ్ హౌస్ కట్టుకుంటే, అంటే మీకు పక్కన షెడ్ హౌస్ ఆయన అడిగినాడు, అది కూడా మంజూరు చేస్తామని చెప్పినాం. నువ్వు అది కూడా చెప్పినావు కదమ్మా, నాకు ఇంకొక ఇల్లు కావాలంటే ఓకే అన్నాం. అదే కావాలంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు కాదు, మీ అందరికీ ఎవరు వచ్చినా మాకు పక్కన ఒక చిన్న సై సైడ్కు షెడ్డు కట్టుకుంటామంటే ఒక యాభై వేల రూపాయలు అదనంగా ఉచితంగా ఇప్పించే బాధ్యత నాది. అంటే ఇంటికి తోడు మళ్ళీ ఇల్లు. అదే కాకుండా నూనె సబ్సిడీ, మా నూనె సబ్సిడీ పదహైదు వేల రూపాయలు. నూలుకు మీకు సంవత్సరానికి సబ్సిడీ పదహైదు వేలు. అది కాకుండా ఇరవై ఐదు వేల రూపాయలు ఏందిమ్మా ముద్రా లోను. ముద్రా లోన్లో అదే కొంత సబ్సిడీ. ముద్రా లోన్ అంటూ తీసుకుంటే ఇప్పుడే చెప్పినాడు ఆయన మేనేజర్ గారు, మేము ఇరవై ఐదు వేల రూపాయలు సబ్సిడీ అంటే ఉచితం. సబ్సిడీ అంటే ఉచితం, ఒకవైపు లోను, దాంట్లో సబ్సిడీ. ఇదే రాంప్రసాద్ రెడ్డి గతంలో ఓ లోన్ తీసుకున్నాడు, ఎంత వచ్చింది నీకు? యాభై లక్షలకి ఎంత వచ్చింది సబ్సిడీ?
పదిహేడు వేల ఐదు పదిహేడు లక్షల యాభై వేలు.
అంటే ముప్పై ఐదు పర్సెంట్ వచ్చింది. యాభై లక్షలు తీసుకునేందుకు పదిహేడు లక్షల యాభై వేలు ఉచితంగా ఆయన అకౌంట్లో పడింది. అది దానికి కాబట్టి ఇది అంటే మీరు చొరవ తీసుకోవాలా. ఏదైనా అడగ, ఒక సామెత ఉంది, ఇంట్లో అమ్మాయినా అడగంది అమ్మ అమ్మాయినా బోపెట్టదు. ఏదో ఒక చిన్న పిల్లప్పుడైతే మాత్రము ఒక తిన తినని వయసులో మాత్రమే తల్లి తినిపించేది. ఇంకా తిన్న మొదలైనాక అమ్మని అడగాల్సిందే. అట్లయినా మేము మాకు వచ్చి ఇళ్ళ కాడికి వచ్చి మేమని మీరు కూడా అది మహిళా గ్రూప్ కావచ్చు, మా గ్యాస్ లేదు గ్యాస్ అడగాల, మాకు తెల్ల కార్డు నిజంగా మిస్ అయింది అడగాల, మా పెన్షన్ మిస్ అయింది అడగాల. అడిగితేనే ప్రభుత్వము స్పందించేది. మా ఊరుకు మేము చెప్తా ఉంటాం, అధికారులను పంపుతాం, మీరు మాత్రము ఇళ్ళలో నిద్రపోయి అంటే కుదరదు. బడికి పోవాలా, వాడు బాగా చదువుకుంటే మార్కులు, చదువుకోకుంటే రిమార్కులు.
బాగా మార్కులు నూటికి నూరు వచ్చేవాళ్ళు ఉన్నారు, పాస్ కాని వాళ్ళు ఉన్నారు. అంటే మన చదువును బట్టి టీచర్ల బాధ్యత ఏంది? చదువు చెప్పడం. మీ విద్యార్థుల బాధ్యత ఏంది? బాగా చదువుకోవడం. అంటే ప్రజల బాధ్యత ఏంది? అడగడం, అడగడం, అడగడం. ఒకటికి నాలుగు సార్లు అడగాల. ప్రభుత్వాన్ని సొక్కా పట్టుకొని నిలదీసే హక్కు ఉంది, ప్రభుత్వాన్ని సొక్కా పట్టుకొని నిలదీసే ఉంది. అధికారులు పలకున్నా, మేము రాజకీయ నాయకులు పలకున్నా మీకు హక్కు ఉంది. మీకు కూడా మీ హక్కును మీరు వాడుకోవాలా, అడగాల. ఇప్పుడు ఈ యొక్క టెక్స్టైల్ పార్క్ ఉంది, అడిగించిన ఏం కావాలని, కరెంటు నీళ్ళు అన్నారు. వెనకముడే బయటికి పోయి కరెంటు ఏడీతో మాట్లాడినా నాలుగు నుంచి ఐదు రోజుల లోపల కరెంటు, మోటార్, నీళ్లు రెండు ఇప్పించే బాధ్యత నాది. నాలుగైదు రోజులు ఇంకా కాంపౌండ్ వాళ్ళు అన్నారు, అది జరుగుతుంటుంది. ఆ కాంపౌండ్ వాళ్ళు అది పని ఒక ఆరు నెలల లోపల పని అయిపోయి చేస్తా పని చేస్తాం కూడా. ఈ లోపల మీరు చేరండి. అమౌంట్ తక్కువ అంటే యాభై వేలు కట్టినారు, కొందరు ఐదారు లక్షలు కట్టినారు. అందరినీ రమ్మనండి, మీ వ్యాపారం పెంచేదానికి నాకు చెప్పండి. కలెక్టర్ గారు పాజిటివ్గా ఉన్నాడు, సీఎం గారు ఉన్నారు, చేనేత మంత్రి ఉన్నాడు, మా భూపేశ్ ఉన్నాడు. మేము పరిగెత్తిస్తాం, మీరు పరిగెత్తాలి. వ్యాపారం అందరికీ దీంట్లో దీనివల్ల వ్యాపారం వాళ్ళకు కూడా తెలియాలి. మిగతా వాళ్ళకు ఈ తొంభై మూడు మంది ఇక్కడ చూసి ఒక ట్రైనింగ్ సెంటర్ కావాలంటే పెడతాం. మీరు మహిళలకు ఉపయోగపడేటట్టుగా ఒక యూనిట్ పెట్టి వాళ్ళకు ట్రైనింగ్ పెట్టించి వాళ్ళకు నేర్పించి వాళ్ళకు లాభకరంగా చేసేది కూడా సులభంగా చేస్తాం. అది కూడా ఈ సందర్భంగా చెప్తున్నా, వాళ్ళకు కూడా చెప్పినా మీకు మహిళలకు ఉపయోగపడాలి. అది స్కిల్ నేర్పియాలా అంటే నైపుణ్యం నేర్పియాలా, నైపుణ్యం నేర్పియాలా, ఆ తర్వాత మిమ్మల్ని పరిగెత్తియాలా. అది కాకుండా అది వ్యాపారం జరగాల. అదే కాకుండా గవర్నమెంట్ ఈరోజు ఏం ప్రకటించింది, మీకు చేనేత బట్టలకు జిఎస్టీ ఫ్రీ, మీరు కట్టినా మీకు వెనక్కి ఇస్తారు. అది రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం. అది కాకుండా మీకు థ్రిఫ్ట్ ఫండ్స్ ఒక ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్, ఇది కొత్తది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన చేనేత రంగం వ్యవసాయ రంగం కంటే అది అది ఒక రకం, ఇది ఒక రంగం. మీ గ్యాసులు సబ్సిడీ మీకు కూడా ఉంది. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు పొద్దున్నే, ఈ ఇళ్ళల్లో అందరికీ చదువుకు డబ్బు పద్దెనిమిది వేలు. అమ్మాయి మీకు మీ ఇళ్ళలో తల్లికి వందనం పడిందే లేదా? చదువుకు డబ్బు ఇద్దరున్నా ముగ్గురున్నా, గ్యాస్ సిలిండర్ వచ్చిందే లేదా? నాలుగు వేలు పెన్షన్ వచ్చిందే లేదా? బస్సు ఇప్పుడుండే మహిళలకంతా పదహైదో తేదీ నాడు బస్సు ఫ్రీ. అంటే ఈ బుద్ధి ఎంత లేటు ఏడు ఎనిమిదో అదే స్వాతంత్రం తెచ్చిన గాంధీ యొక్క సిద్ధాంతం ప్రకారం మీకు దాని పేరు స్త్రీశక్తి. రైతులకు ఒక స్కీమ్ ప్రకటించినాం, అన్నదాత సుఖీభవ. దానిలో మీరు కూడా ఉన్నారు, మీకు భూములు కూడా ఉన్నాయి, అది మీకు వస్తుంది, గ్యాస్ మీకు వస్తుంది, తల్లికి వందనం వస్తుంది, పెన్షన్ వస్తుంది, షెడ్ హౌస్ వస్తుంది, జిఎస్టీ వస్తుంది, థ్రిఫ్ట్ ఫండ్ వస్తుంది, కరెంటు ఉచితం వస్తుంది. యాభై సంవత్సరాలకే మీకు పెన్షన్ ఒకరికి అది కూడా ఉంది. ఇవి కాక వర్తకం చేయించేదానికి మార్గం లోను, ఇక్కడున్న వాళ్ళకు కూడా లోను, ముద్రా లోను, ఇది అదనం. ముద్రా లోను కూడా సబ్సిడీ ప్రకటించడం ఇది ఒక గొప్పతనం.
అది కాకుండా మీరందరూ బస్సు ప్రయాణం జరిగితే, నేను మొన్న చెప్పిన ఒక కామెంట్, మహిళలు బస్సుకు పోయేటప్పుడు ఇంట్లో ఎక్కువ మంది మగవాళ్ళు పెళ్ళిళ్ళు పోతారు, ఇప్పుడు తగ్గుతుంది అది, మీరు పోండి మేము పోతాం అంటారు. రెండు మీరు మీరు ఖర్చు అవుతుందని మీరు జమ్ముడుకు పోతారు, ఐదు రూపాయలకే ఒక పొద్దున్నే టిఫిన్ అన్నే తింటారు. పక్కనే గవర్నమెంట్ ఆసుపత్రి ఎదురుగా ఉంది, ఆడికి పోతారు. ఆడ ఏం జరిగేది కనుక్కుంటారు. దేవాలయాలకు ఎక్కువ తిరుగుతారు, తిరుపతికి ఎక్కువ పోతారు, లేకుంటే శ్రీకాళహస్తికి ఎక్కువ పోతారు. ఎందుకంటే రాష్ట్రమంతా రాష్ట్రమంతా ఉచితం. అదే కాదు, నేను మొన్న ఆర్టీఓ గారిని అడిగింటి, ఆర్టీఓ మహిళ, ఇప్పుడు ఈమె మహిళ, నువ్వు కూడా మహిళ కదమ్మా, మహిళ, వీళ్ళకు ఫ్రీ లేదు మొన్నటి వరకు, కానీ ఇప్పుడు సీఎం గారు చెప్పినారు వీళ్ళకు కూడా ఫ్రీ, కాబట్టి నువ్వు కూడా సపోర్ట్ కొట్టాలమ్మా, నువ్వు కూడా కొట్టాలి. ఈమె సర్పంచ్ కూడా ఫ్రీనే, నీకే కాదు. కాబట్టి కొట్టాలా లేదా? గతంలో జగన్ ఉండేదా? ఇట్లా ఉండేదా? లేదు కదా. నీళ్లు పెంచినామా లేదమ్మా? నీళ్ళ సౌకర్యం పెంచినామా లేదా? రోడ్ల సౌకర్యం పెరిగిందా లేదా? ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు బాధ తగిలింది, రోడ్డు వేయించినాం, ఏది కాలువ రోడ్డు. ఆ కాలువ రోడ్డు కూడా వారం రోజుల లోపల పూర్తిగా మళ్ళా నీట్గా తయారు చేస్తాను. నే ఒకటి సామెత ఉంది, ఒకటి సామెత ఉంది పద గతంలో ఒక పాట, నిన్నటి దాకా శిలనైతి నీ పాదము సోకి గౌతమినైతేనే. మేము ఒక ఊర్లో తిరిగితే ఆ పని ఖచ్చితంగా జరగాల. అది అది రాజకీయ చైతన్యం. ప్రొద్దునే చంద్రబాబు నాయుడు గారు మా క్లాస్ పీకినాడు, ఎలక్షన్లు ఫాస్ట్గా జరపండి, ఆ జగన్కు చెక్కు పెట్టండి, దొంగ ఆడుతున్నాడు ఆన్నే చెక్కు పెడితే రాష్ట్రం అంతా చెక్కు పెట్టినట్టే. ఆ చెక్కు పెట్టడానికి మీరందరూ ఎవరైనా ఓట్లు ఉంటే వాళ్ళకు చెప్పండి. పులివెందుల్లో ఓట్లు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా చెప్పండి. ఎందుకంటే సారా లిక్కర్ కేసు దొంగతనం చేసినా లేదా, ఇసుక రేటు ఎక్కువ లేదా లేదా, కరెంటు నాణ్యతైన కరెంటు ఇచ్చినాడా? ఇవ్వలే. మీకు ఇప్పుడు సబ్సిడీ రెండు వందల యూనిట్లు ఇచ్చినాడా? చేనేతలందరినీ కోసేసినాడు, చక్కగా కోసినాడు. నిజమా అబద్ధమా? ఇది మేము మంచి పద్ధతిలో చేస్తామనే నమ్మకం ఉందే కదా. కాబట్టి ఈ యొక్క నమ్మకానికి తగ్గట్టుగా మేము నిరంతరం నేను టచ్లో ఉంటా, మీ సెక్రటరీతో ఉంటా, డిపార్ట్మెంట్తో ఉంటా. కలెక్టర్ గారు పాజిటివ్గా ఉన్నాడు, కలెక్టర్ గారిని తోడుకొని వచ్చిన కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పిపోతానా, ఆ కాంపౌండ్ వాళ్ళు ఆరు నెలల లోపల, కరెంటు తాగునీళ్ళు ఐదు రోజుల లోపల. కాబట్టి ఇంకా మీరు యూనిట్లు పెట్టండి. మీరు కూడా సార్ లోను స్పీడప్ చేయండి. మీరు వెళ్ళాం కదా, మీరు కూడా పుషప్ చేయండి. కలెక్టర్ గారు మీ గురించి కూడా బాగా గట్టిగానే చెప్పినాడు. కాబట్టి వీళ్ళు రైతులుగా ఉంటారు. రైతులు కూడా ఏమైనా ఉంటే రైతులకు సహాయ సహాయపడండి, ముద్రలు ఉంటే సహాయపడండి. ఈ యూనిట్లకు కాకుండా ముద్ర అనేది చిన్న యూనిట్లు, కాబట్టి ఇన్ని రకాలుగా సాయం చేసే ప్రభుత్వాన్ని మహాత్మా గాంధీని గుర్తుపెట్టేటట్టుగా ఒకటి బునకర్ బీమా యోజన అని గతంలో నేను డబ్బు కట్టినా, అది ఏదో నేను స్టడీ చేస్తాను, నాకు చెప్పండి. మాది మా మహాత్మా గాంధీ మీరు చేనేతలు ఎవరు ఆయన మీ మీరు కూడా అదే కదా, మీరు మహాత్మా గాంధీ బునకర్ బీమా యోజన ఏం చేస్తే సరిపోతుంది? చేనేతలకు గతంలో మరొకటి హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని HIS, ఆ రెండింటిపైన స్టడీ చేయండి, నాకు చెప్పండి.
Yes sir, health insurance scheme. ఓకే సార్, చెప్తాను.
ఒకవేళ గవర్నమెంట్ కట్టకపోతే వీళ్ళ తరపున వీళ్ళు సగం నేను సగం డబ్బు కడతా.
Okay sir, okay sir,
అదే ఆ సగం కట్టే వాళ్ళకి నేను సగం కడతా. మామూలుగా పాట ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ మీది సగం మాది సగం అని, అది కూడా నేను సగం కడతా. మీరు స్టడీ చేయండి, మాకు చెప్పండి.
thank you sir. చెప్తాం సార్, చెప్తాం సార్.
అందరూ బాగుండాలని, అందులో మీరుండాలని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తూ, మాకు ఎలక్షన్ ఉంది, ఏమన్నా ఉంటే ఎవరు రండి మన చెక్కులలో.